ఏలూరు టీడీపీ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు. ఏలూరు నియోజకవర్గ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ కన్వీనర్ బడేటి చంటిని ప్రకటించడంతో పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం వెల్లివిరిసింది. ఉండవల్లిలోని చంద్రబాబు నాయుడు నివాసంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్తో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించారు. మొదటి విడతలోనే బడేటి చంటిని అభ్యర్థిగా ప్రకటించారు. సమాచారం తెలిసిన వెంటనే వందల మంది పార్టీ శ్రేణులు బడేటి క్యాంప్ కార్యాలయానికి చేరుకున్నారు. బడేటి చంటికి పుష్పగుచ్చాలు అందజేసి పూలమాలలు వేసి స్వీట్లు తినిపించి అభినందనలు తెలిపారు. బడేటి చంటి జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. క్యాంప్ కార్యాలయం ఆవరణలో తెలుగు మహిళల సైతం కేరింతలు కొడుతూ నృత్యాలు చేశారు. భారీ మెజారిటీతో బడేటి చంటిని గెలిపించి చంద్రబాబు నాయుడుకు కానుకగా ఇస్తామని పార్టీ శ్రేణులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఏలూరులోని బడేటి స్వగృహంలో కుటుంబ సభ్యులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఉమ్మడి అభ్యర్థి టీడీపీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి చంటి మాట్లాడుతూ మొదటి జాబితాలో తన పేరు ప్రకటించిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు. టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా ఏలూరు నియోజకవర్గంలో భారీ మెజారిటీతో ఘన విజయం సాధించి ప్రజానాయకుడు తన సోదరుడు బుజ్జికి అంకితం ఇచ్చి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లకు కానుకగా ఇస్తా అన్నారు. పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు అన్ని కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించానని, ప్రజల విశ్వాసం పొందానన్నారు. 4.5 సంవత్సరాలుగా తాను చేసిన ప్రతి కార్యక్రమానికి పార్టీ కార్యకర్తలు అండగా ఉన్నారని చెప్పారు.
మరి ఈ రోజున ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మా కుటుంబం మీద నమ్మకంతో కానీ, అలాగే బడేటి బుజ్జి గారు చేసిన సేవలు కానీ గుర్తించి మళ్ళీ మా కుటుంబానికి ఏదైతే ఉమ్మడి అభ్యర్థిగా మరి నన్ను ప్రకటించడం జరిగిందో ముందుగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. తప్పనిసరిగా నేనేదైతే కష్టపడ్డానో, నేనేదైతే కార్యక్రమాలు చేశారో ముఖ్యంగా అదంతా కూడా లోకేష్ గారు గుర్తించారు. తప్పనిసరిగా నువ్వైతే విజయం సాధిస్తావని చెప్పి ఆయన నమ్మకం కలిగించుకున్నారు. నేనేదైతే ప్రజెంటేషన్ చేశానో దాన్ని ఆయన నమ్మారు. ప్రజల విశ్వాసాన్ని మా కుటుంబం చూరగొన్నదనేది ఆయన ఏదైతే నమ్మి నన్ను ప్రకటించారో దాన్ని ప్రజలకి నేను వమ్ము లేకోకుండా సేవ చేయవలసిన అవసరం నా మీద ఉంది. అలాగే నా కార్యకర్తలు కూడా ఇవాల్టి వరకు 4.5 సంవత్సరాల్లో బుజ్జి గారి మీద అచంచలమైన విశ్వాసంతో నాకు వెన్నంటి నడిపించారు. వాళ్ళ కష్టం కూడా ఇందులో ఉంది. ఇవాళ మొదటి లిస్టులోనే నా పేరు ప్రకటించడం అనేది చాలా గర్వంగా ఉంది నాకు. ఎందుకనంటే బడేటి బుజ్జి గారు చేసిన సేవలు కానీ, మా కుటుంబం పట్ల వాళ్ళకున్న విధేయతను కానీ నేను రేపొద్దున వాళ్ళకి రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
దీనికి ఒక కానుకగా, ఎందుకనంటే అత్యధిక మెజారిటీతో ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే బడేటి బుజ్జి గారికి అంకితం ఇవ్వాలి ఆ విజయాన్ని. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ విజయాన్ని ఒక కానుకగా ఇవ్వాలి. అలాగే నా కార్యకర్తలు ఏదైతే వెన్నంటి నాతో నడిపిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ పత్రికా సమావేశం ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతకింత మరి రేపు రెట్టింపు ఉత్సాహంతో, ఏదైతే టికెట్ వచ్చిందన్న ఉత్సాహంతో, టికెట్ వచ్చితమే విజయం అనుకోకుండా తప్పనిసరిగా ఆ విజయం అనేది చిరస్థాయిలో బడేటి కుటుంబానికి ఏలూరు చరిత్రలో ఎంత చరిత్ర ఉందా అని చెప్పుకునేటట్టుగా వాళ్ళందరూ కూడా కృషి చేయాలని సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం.